Welcome to ma inti vantalu. ఈరోజు స్పెషల్ పీతల చారండి. ఇదిగో మార్కెట్ నుంచి పీతలు తీసుకొచ్చారు ఫ్రెష్గా. నేనైతే ఇలా క్లీన్ చేసుకున్నాను. కొంచెం పెద్దవేనండి, అందుకే వాటిని సగానికి కట్ చేసాము. వీటి మీకు చూపిస్తున్నది ఎంత పెద్దదో. ముందుగా చూపిస్తున్నట్టయితే బాగుండేది, అంటే బయట చేయించుకొచ్చారు. మళ్ళీ నేను క్లీన్ చేసుకొని శుభ్రంగా కడుక్కున్నాను. ముందుగా నూనె వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్నాను ముందే. అవి 2 కేజీలండి పీతలు. పెద్ద ఉల్లిపాయలు 2 వేసాను. ఉల్లిపాయలు వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి, 1.5 స్పూను. అది కూడా మంచిగా వేగాలి. మంచిగా వేగిన తర్వాత చక్కగా వేపుకోవాలండి. మనకి గిన్నె సరిపోయేటట్టు అనిపించట్లేదు, గిన్నె మార్చాలి. ఇప్పుడు మొత్తం పీతలన్నీ దీనిలో వేస్తున్నాము. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. గిన్నె రెడీ చేస్తున్నారు. ఈలోపు లేట్ అవుతుందని ముందుగా దీన్ని మసాలా పట్టించేస్తున్నాము. పసుపు వేసాము, ఉప్పు వేసుకున్నాము, టమాటాలు వేసేస్తున్నాము. ఇవన్నీ కలిపి కొంచెం అలా మగ్గేలోపు మనం గిన్నె రెడీ చేస్తున్నారండి పెద్దది. 10 నిమిషాలు మనం మగ్గనిద్దాం. వేసేసామండి. కారం కూడా వేసేసాను, చూపించలేకపోయాను. దాంట్లో వాటర్ యాడ్ చేసుకోండి. ముక్కంతా మునిగిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా వాటర్ పోసుకొని మనకు అది ఎగిరేంత వరకు మరగాలండి బాగా, ఒక 15 నిమిషాల దాకన్నా. ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను, కొబ్బరి పొడి అండి, చెక్క లవంగాయ పొడి కూడా వేసాను కొంచెం, కరివేపాకు, కొత్తిమీర. మేము చింతపండు పులుసు పోయామండి, అది పీతల పులుసు అవుతుంది, ఇది పీతల చారు. రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.